Hi foodies, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం వచ్చేసి ముక్కల సాంబార్ తయారీ విధానం గురించి తెలుసుకుందాం. సాంబార్లో వేయడానికి ఐదు పచ్చిమిర్చి, రెండు టమాటో అండ్ ఒక ఉల్లిపాయ పక్కన పెట్టుకుందాం. నేను సర్ఫ్ ఎక్సెల్ కప్తో రెండు కప్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర టీ గ్లాస్తో చిన్న సైజు ఉంటుంది కదా, దాంతో ఒక కప్ వేసుకోండి చాలు. వేసుకున్న తర్వాత నీట్గా కడిగి పెట్టుకోండి ఒకటి రెండు సార్లు. అండ్ తర్వాత వచ్చేసి ఒక పెద్ద గ్లాస్తో ఒక వాటర్ దాంట్లో పోసుకోండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న టమాటోలు, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ కూడా నీట్గా కట్ చేసి దాంట్లో వేసుకుందాం. ఇదే ఉల్లిపాయలు ఒక మూడు ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి మనకు తాలింపులో వేసుకోవడానికి ఉపయోగపడతాయి. పసుపు, కారం.
కట్ చేసిన ముక్కలతో పాటుగా కొంచెం పసుపు, కారం వేసి ఓ ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ కొంచెం చింతపండు మనం వాటర్లో ఇప్పుడు దీన్ని నానబెట్టుకుందాం.
ఈనెలు మరీ ఎక్కువగా తీయమాకండి, సాంబార్కి అంత ఎక్కువగా తీయాల్సిన పని లేదు.
సాంబార్లోకి ములక్కాయలు, బెండకాయలు వేస్తే చాలా బాగుంటుందండి. రాడిష్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అండ్ ఒక రాడిష్, రెండు మూడు క్యారెట్లు, ఒక రెండు బెండకాయలు. ఇది ముగ్గురికి సరిపడే సాంబారే వేసుకుంటున్నాము.
ముల్లంగి ఎక్కువ వేసుకోవాలి.
అండ్ రెండు పూటలు మాత్రమే చేస్తున్నాము.
కరివేపాకు రెబ్బలతోనే వేసుకోండి.
ఇప్పుడు కందిపప్పు వచ్చి చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మనం సాల్ట్ వేసుకుంటున్నాం. మేమైతే కల్లుప్పు వాడతాం. కల్లుప్పు ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకుంటాం, అదే సాల్ట్ మేము వేసుకుంటాం. ఒకవేళ మీ దగ్గర సా టాటా సాల్ట్ ఉంటే టాటా వాడుకోండి, లేదు అంటే కల్లుప్పు ఒకసారి మిక్సీ చేసి పెట్టుకోండి. చాలా మంచిది హెల్త్కి కల్లుప్పు వాడటం వల్ల. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ దీంట్లో పోసుకుందాం.
చింతపండు వాటర్ దీంట్లో పోసిన తర్వాత ఒకసారి బాగా నీట్గా కలబెట్టుకుందాం.
తరిగి పెట్టుకున్న ముక్కలన్నీ సాంబార్లో వేసేయండి. జస్ట్ ఒక్క ఒక్క విజిల్ రానిచ్చేసి ఆఫ్ చేసేయటమే.
సాంబార్ పౌడర్ ఒక స్పూన్. ఈ సాంబార్ పౌడర్ వచ్చేసి మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాం, చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎంటీఆర్ కానీ వేరేది ఏం వాడము, ఇంట్లోనే తయారు చేసుకుంటాం. సాంబార్ పౌడర్ గురించి నేను ఎలా తయారు చేయాలనేది నేను నెక్స్ట్ టైం ఒక వీడియో చేసి పెడతాను, మీకు చూడండి.
చెప్పాలంటే చెప్పలేము. సాంబార్ పౌడర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి. చిన్న బెల్లం ముక్క సాంబార్లో వేసుకుంటే కొంచెం తీపిదనం వస్తుంది అనమాట.
సాంబార్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపుకి మేము ఆయిల్ బదులుగా నెయ్యి వాడతాము. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నెయ్యితో టేస్ట్ చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది సాంబార్ తాలింపు వేసుకుంటే.
రెండు ఎండుమిర్చి, రెండు చితగ్గొట్టిన రెండు వెల్లుల్లిలు
ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలు.
ఏంటి
నాకు అసలు
నెక్స్ట్ తాలింపు గింజలు,
మెంతులు,
మెంతులు,
ఆవాలు,
ఆవాలు,
జీలకర్ర,
జీలకర్ర, గుండు మినపప్పు.
కొంచెం మినపప్పు,
తాలింపు వేసుకునేటప్పుడే అందులో తాలింపులో మన ఇంగువ వేసుకుంటే స్మెల్ టేస్టీగా చాలా బాగుంటుంది.
నీళ్ళు మరగబెట్టి
సాంబార్ ఇప్పుడు చాలా చిక్కగా చాలా సూపర్గా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసుకోండి ఇంట్లో. ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి.
బాగా అంత చిక్కగా ఉంటే ఎట్లా?
Thank you for watching. Don't forget, please do subscribe.